మనకి సంతానాన్ని గురించి అని చెప్తూ ఉంటుంది. ఆరూఢ లగ్నం ద్వారా కూడా మనం సంతానం గురించి అని విశ్లేషించవచ్చు. అంటే పంచమాధిపతిని జాతక చక్రంలో పంచమాధిపతిని బట్టి ఇలాగ జమినీ సూత్రాల్లో 8 సూత్రాలతో సంతాన యోగాలు Sorry for the disturbance. అదే అక్కడ నేను అది పెట్టలేదు, అంచేత వినబడిపోయి ఉండవచ్చు. మనం జాతక చక్రాల్లో సంతానం గురించి పలు విధాలుగా మనం చూస్తూ ఉండడం జరుగుతుంది. పంచమాధిపతి ఇలాగా. కానీ జమినీ మహర్షి సూత్రాల్లో 8 సూత్రాలు సంతాన యోగాలు గురించి అని చెప్పబడ్డాయి. ఇది పరాశర హోరాశాస్త్రంలో కూడా ఉపపద అధ్యాయంలో కూడా సంతాన వివరణ గురించి అని మనకి చెప్పబడింది. అపత్యం అంటే సంతానం, అపత్యము అంటే సంతానం. అపత్య గ్రహాలు అనగా సంతానాన్ని కలిగించే గ్రహాలు అంటే రవి భగవానుడు, గురు భగవానుడు, రాహు భగవానుడు. ఇవి అనపత్య గ్రహాలు అంటే సంతాన ప్రాప్తికి విరోధులు శని, బుధుడు, శుక్రుడు.
శని ఒక్కడే అయితే మృత సంతాన ప్రదుడు అవుతాడు. అంటే అబార్షన్స్కి కారకత్వం వహిస్తూ ఉంటాడు. కుజ శనులు ఇద్దరి వల్ల దత్తపుత్ర యోగం అన్నది సంప్రాప్తమవుతూ ఉంటుంది. కొంతమంది బుధ శనుల వల్ల కూడా దత్తపుత్ర యోగాలని చెప్పడం జరిగింది కూడా. సంతాన విచారణకు పరిశీలించదగిన స్థానాల విషయాల్లో పరాశర మహర్షి జమినీలకు కొంచెం తేడా కనిపిస్తూ ఉంటుంది. జమినీ సూత్రాలలో అయితే కనుక ఉపపద సప్తము, కలత్ర కారకాంశ రాశి, వాటి అధిపతులు ఈ 4 స్థానాల నుండి వంద్యాయోగం అంటే సంతానహీన యోగం అన్నది చెప్పబడడం జరిగింది. ఈ 4 స్థానాల నుండి 5వ స్థానం వలన సంతాన యోగాలు చెప్పబడ్డాయి. పరాశర హోరాశాస్త్రంలో ఉపపదము, ఉపపద సప్తమము, దాని నవాంశ, వాటి అధిపతులకు నవమ స్థానం నుండి సంతాన విచారణ చేయబడింది. పరాశర హోరాలో ఉపపదము, ఉపపద సప్తమము, దాని నవాంశ, వాటి అధిపతులకు నవమ స్థానం నుండి సంతాన విచారణ చేయబడింది. జమినీ సూత్ర ప్రకారంగా కలత్ర కారకాంశ రాశి ప్రస్తావన అన్నది పరాశర హోరాశాస్త్రంలో లేదు. ఆత్మకారకుడన్న రాశ్యాధిపతి, జన్మ లగ్నాధిపతి కూడా పుత్రకారకులే. స్థిర పుత్రకారకుడు గురు భగవానుడు. జమినీ చెప్పిన చరపుత్రకారకుడు పుత్ర పదాలను కూడా మనం విచారించవలసిన ఆవశ్యకత ఉంటుంది. జమినీ చరకారకుడు అంటే జాతక చక్రంలో రాహువు కేతువు కాక మిగిలిన 7 గ్రహాలు అందరికంటే ఎక్కువ డిగ్రీల్లో ఉన్నవాడు ఆత్మకారకుడు. డిగ్రీల ఆధిక్య క్రమంలో ఆత్మకారకుడు నుండి 5వ వాడు పుత్రకారకుడు అవుతాడు, 7వ వాడు దారాకారకుడు అవుతాడు లేదా కలత్రకారకుడు అవుతాడు. నవాంశ చక్రంలో కలత్రకారకుడు ఏ రాశిలో ఉన్నాడో ఆ రాశిని ఆ రాశి చక్రంలో కలత్ర కారకాంశ రాశిగా గుర్తించాలి.
సంతానకారక స్థానాలు అంటే ఉపపద సప్తమాలు, కలత్ర కారకాంశ రాశి వాటి అధిపతులు. ఈ 4 స్థానాలకు అనపత్య గ్రహాలు అంటే శని, బుధుడు, శుక్రుడు సంబంధం ఉంటే సంబంధం ఉండదని జమినీ మహర్షి వారు చెప్పారు. ఉపపద సప్తమ, ఉపపద సప్తమ నవాంశాల నుండి నవమ స్థానాలకు శని, బుధుడు, శుక్రుడు సంబంధం ఉంటే సంతానం ఉండదు. ఆ స్థానాలకు రవి భగవానుడు, గురు భగవానుడు, రాహు భగవానుడికి సంబంధం ఉంటే మాత్రం సంతానం కలుగుతుందని పరాశర మహర్షి వారు చెప్పారు. ఇవి నేను సొంతంగా చెప్పేది కాదు, ఋషులు చెప్పిన విజ్ఞానాన్నే మీ అందరికీ పంచడం జరుగుతుంది. దయచేసి గమనించండి. విశ్వంలో శక్తివంతమైన గ్రహం ఏమిటి అంటే కనుక దశమగ్రహం అని చెప్తాను. విశ్వంలో శక్తివంతమైన గ్రహం దశమగ్రహమే. నేను ఆల్రెడీ అన్నీ చెప్పానండి. చెప్పిన తర్వాత మీరు కుంభరాశికి ఎలా ఉంది, ధనం వల్ల కలిగే ఎటువంటి ప్రయోజనాలు, ఇవన్నీ అంటే నేను ఏంటంటే రిపీట్ రిపీట్ చేస్తూ ఉండాలి. ఆల్రెడీ నేను చెప్పేశాను, చెప్పేసిన దాన్ని మళ్ళీ రిపీట్ చేయమంటున్నారు. మన దృష్టి ఏమో ఇక్కడ ఉండదు, ఎక్కడో ఉంటుంది. ఆ టైంలో టక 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 మనం టైప్ చేసేస్తాం అంతే. సార్ చెప్పడం జరిగింది. ఒకసారి పాత వీడియోలు చూసుకోండి. ఉపపద, ఉపపద సప్తము, ఉపపద సప్త నవాంశం నుండి నవమ స్థానాలు శని, బుధుడు, శుక్రుడు సంబంధం ఉంటే సంతానం ఉండదు. ఆ స్థానాలకి రవి, గురువు, రాహువు సంబంధం ఉంటే సంతానం కలుగుతుంది అని పరాశర మహర్షి వారే మనకి తెలియజేశారు. ఉపపద సప్తమ కలత్ర ఏమండి 10 సార్లు క్షమించండి క్షమించండి అని కాదండి, గతంలో చెప్పాను, మళ్ళా రిపీట్ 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 రిపీట్. అడిగేవాడికి చెప్పేవాడు లోకం కింద కనబడుతుందండి. తప్పని నేనేమన్నా, ఒకసారి నీ నోట ద్వారా కుంభరాశి వాళ్లకు షావుకారు అవుతారు కారా అనేటువంటి సమాధానం ఒక్కటే, దయచేసి క్షమించండి. ఇప్పుడు క్షమించడాలు అది ఏమో అవసరం లేదు. నేను గురుస్థానంలో ఏమి లేను క్షమించడానికి, నేను సామాన్యుడిని. గురుస్థానంలో ఉన్న వల్ల క్షమించగలను. నేను గురుస్థానంలో లేను. నాకు ప్రతి ఒక్కడు గురువే, గతంలోని కూడా చెప్పాను. ఒకసారి నా నోటి ద్వారా విన్నామంటే కనుక నేను ఆల్రెడీ వీడియో కూడా చేసి పెట్టేసాను కదా. పెట్టేసిన తర్వాత కూడా
నందితమోదిని విశ్వవినో.
మీరు అడగడం అంటే కనుక అంటే ఏదో ఒకటి అడగాలి కదండి, అంతే. ఉపపద సప్తమ కళత్ర కారకాంశ రాశి వాటి అధిపతులు పంచమంలో అంటే రవి, గురువు, రాహువులు ఉంటే సంతానం ఉంటుంది. ఈ పంచమ స్థానం నవమ స్థానం బేసు రాశులై అక్కడ రవి, గురువు, రాహువులు ఉన్న ఆ స్థానాలను వారు వీక్షించినా కూడా బహు సంతానవంతులు అవుతారు. ఆ స్థానాలు శరీరాశులై అక్కడ రవి, గురువు, రాహువులు ఉన్న వారు వీక్షించిన అల్ప సంతానం కలుగుతుంది. ఆ స్థానాల అపత్యాగ్రహాలతో పాటు అనపత్యాగ్రహాల సంబంధం ఉంటే, అంటే కలిసి ఉండడం కానీ వీక్షణ కలిగి ఉండడం కానీ జరిగితే ఆలస్యంగా సంతానం కలుగుతుంది.
ఆ స్థానాల్లో చంద్రుడు ఒక్కడే ఉంటే ఏకైక సంతానం ఒకడే ఉంటాడు. ఆ చంద్రునితో రవి, గురువు, రాహువులు ఎవరైనా కలిసి ఉంటే మేధావి లేక ప్రతాపవంతుడైన ఏకైక సంతానం కలుగుతుంది. ఆ స్థానాల్లో శని కుజుడు లేదా బుధుడు కుజుడు ఉంటే దత్తపుత్ర యోగం. శని ఒక్కడే ఉంటే కనుక మృత సంతతి అంటే గర్భస్రావాలు ఎక్కువగా జరుగుతూ ఉంటాయి. సింహము ఉపపదమై చంద్ర సంపద సంబంధం ఉంటే స్వల్ప సంఖ్యలో పుత్ర సంతానం. అదే కన్య ఉపపదమై చంద్ర సంబంధం ఉంటే స్త్రీ సంతానము కలుగుతుంది. ఈ విషయాలు పరాశర హోరాలోనే ఉంది కానీ జమినీ గారు తెలియజేయలేదండి. స్థిర పుత్రకారకుడు గురుడు, కానీ జమిని చరపుత్రకారకుడు కానీ బేషరాశుల్లో ఉంటే అధిక పురుష సంతానము, స్త్రీ రాశుల్లో ఉంటే స్త్రీ సంతానం కలుగుతుందని చెప్పాడు. జమినీ సూత్రాలలో ప్రధానంగా మనం ఉపపద అధ్యాయంలోకి వెళ్తే ఇతరత్రా కూడా సంతాన విషయమై కొన్ని సూత్రాలు ఆయన జమినీ మహర్షి వారు తెలియజేశారు. నవాంశ చక్రంలో లగ్నమునందు లేదా లగ్నము నుండి కోణం అంటే 5, 9 స్థానాల్లో బుధుడు ఒక్కడే ఉంటే కనుక వంద్య. చతుర్థ పాదం, చతుర్థాధ్యాయము చతుర్థ పాదంలో కేంద్ర కోణాల్లో కూడా కేంద్ర కోణాలు బేసిరాశులై ఉంది. అక్కడ రవి, కుజుడు, శని, రాహులు ఉన్న వారి దృష్టి ఉన్నా కూడా పుత్ర సంతానం అధికంగా కలుగుతుంది. కేంద్ర కోణాలు శరీరాశులై అక్కడ బుధుడు, చంద్రుడు ఉంటే కనుక స్త్రీ సంతానం అధికంగా కలుగుతుంది. రీమోడల్ చేస్తే కనుక అక్కడ గృహం నుంచి బయటకు వచ్చేసి రీమోడల్ చేస్తారు కదా, అలాంటప్పుడు లగ్న బలం అది చూసుకుని పెట్టుకుని గృహప్రవేశం చేస్తారండి. అర్థమైందండి? పాత గృహం నుంచి వేకెట్ చేసి బయటకు వచ్చి వేరే అద్దెంట్లో ఉండి ఆ గృహాన్ని బాగు చేయించుకుని మళ్ళా వాళ్ళకి తారాబలం, చంద్రబలం, లగ్న బలం కుదిరినప్పుడు చేసుకోవచ్చండి. దానికి ఏమీ ఇదేం లేదు.
అనపత్యగ్రహాలుగా చెప్పబడ్డ శని బుధుడు ఈ యోగాల్లో సంతాన ప్రద గ్రహాలుగా చెప్పబడతాయి. పరాశర పద్ధతిలో సిద్ధాంత విచారణ చేస్తే కనుక సంతాన విచారణలో శని, బుధుడు, కేతువు నపుంసక గ్రహాలుగా చెప్పబడ్డారు. కానీ శని, బుధుడు, కేతువు స్త్రీ రాశుల్లో ఉంటే స్త్రీ సంతానము, పురుష రాశుల్లో ఉంటే పురుష సంతానం కలుగుతుందని చెప్పే సూత్రాలు కూడా ఉన్నాయి. ఉపపద సప్తమంలో శని బుధులు ఉన్న, లేక సప్తమంలో ఉన్న గ్రహం యొక్క నవాంశలో శని బుధులు ఉన్న, సప్తమంలో గ్రహము లేకపోతే సప్తమాధిపతి యొక్క నవాంశలో శని బుధులు ఉన్న వారిద్దరూ సప్తమాధిపతితో కలిసిన ఆ జాతకుడికి సంతానం అన్నది, భాగ్యం అన్నది కలగదు. ఉపపదం నుండి 11వ స్థానం లేదా ఉపపదాధిపతి నుండి పంచమ స్థానం సరిరాశి అయితే కనుక ఎక్కువ మంది సంతానం కలుగుతూ ఉంటారు. ఉపపదం నుండి పంచమ స్థానం బేసిరాశి అయినా ఉపపదం నుండి లేదా ఉపపద అధిపతి నుండి సప్తమంలో రవి భగవానుడు లేదా రాహు భగవానుడు ఉన్న బహు సంతానం కలుగుతుంది. అది మీరు బుక్కు కొనుక్కొని చదువుకోండి అయ్యా. బుక్కు కొనుక్కుంటే శుభలగ్నాలు అని ఉంటుంది, లేదా పంచాంగంలో ఇస్తాడు. అందులో పంచాంగంలో ముహూర్తం ఇస్తే చేసుకోండి. ఉపపదం నుండి పంచమ స్థానం బేసిరాశి ఉపపదం నుండి లేదా ఉపపదం నుండి సప్తమంలో రవి లేదా రాహు ఉన్న బహుసంతానం కలుగుతుంది. ఉపపదం నుండి 11వ స్థానంలో అంటే ఉపపద సప్తమం నుండి పంచమ స్థానమే ఈ విధంగా సంతాన విచారణలో జమినీ యోగాల్లో ఎక్కువ మంది పురుష సంతానమే అంటే స్త్రీ సంతానం అసలు ఉండదా, లేక పురుష సంతానానికన్నా బ్రాహ్మణులు అడగండి, బ్రాహ్మణులు అడగండి. మీ ఇంటికి బ్రాహ్మణులు ఒకరు ఉంటారు, ఇంటి గురువు గారు, ఆయన్ని అడగండి. లేకపోతే మీ ఏరియాలో సిద్ధాంత్ గారు ఒక ఆయన ఉంటాడు, ఆయన వెళ్ళి అడగండి. ఈ విధంగా సంతాన విచారణలో జమినీ యోగాలలో ఎక్కువ మంది పురుష సంతానం అంటే స్త్రీ సంతానం అసలు ఉండదా, లేక పురుష సంతానానికన్నా తక్కువ సంఖ్యలో ఉంటారనో స్పష్టత అన్నది ఇవ్వలేదు. అలాగే ఏకైక సంతాన యోగం తప్పితే మిగిలిన యోగాల్లో ఎంతమంది సంతానం కలుగుతారు అన్నది తెలుపడం కూడా జరగలేదు. ఏకైక సంతానం కూడా స్త్రీయా లేదా పురుష అనేది చెప్పగలిగే ఉపాయం కూడా ఇందులో ఎక్కడా రాయలేదు. సంతాన విచారణలో సంతానం గురించి విచారణ చేసినప్పుడు పరాశర పద్ధతిలో మాందీకి చాలా ప్రాధాన్యత ఉంది. వంజాయోగాల్లోనూ దత్తపుత్ర యోగాల్లోనూ మాంది పాత్ర ముఖ్యమైనదిగా భావించాలి. కానీ జమినీ శాస్త్రంలో మాత్రం సంతాన ప్రకరణంలో మాంది ప్రస్తావన, మాంది గ్రహ ప్రస్తావన అసలు తీసుకురావడం జరగలేదు. సంతాన యోగాలలో సప్తమాంస చక్రం నుండి విచారణ చేయాలని పరాశర హోరా శాస్త్రం చెప్పబడింది. అంటే జమినీ శాస్త్రంలో రాశి, నవాంశ, ద్రికోణాలనే తరచుగా ప్రస్తావించడం కూడా జరిగింది. కానీ సప్తమాంశ, ద్వాదశాంశ మొదలైన వర్గాలను ఎక్కువగా ప్రస్తావించడం జరగలేదు. సంతాన విశ్లేషణలో మాంది సప్తమాంశం కూడా గ్రహిస్తూ ఉంటున్నారు చాలామంది. మాందిని కనుగోవడం, సప్తమాంస చక్రం వేయడం పరాశర హోరాశాస్త్రంలో వివరంగా ఉంది. అదండి విషయం. అంటే ఇప్పుడు అందరూ సంతానరీత్యానే సమస్యలు ఎదుర్కొంటున్నారు. అంచేత సంతానం గురించి ప్రయత్నించే వాళ్ళు ఈ విషయాలను అర్థం చేసుకుంటారని, అర్థం చేసుకోవాలని ఆశిస్తూ ఈ వీడియోలో ప్రత్యేకంగా చేయడం జరిగింది. ఏంటంటే ఈ మధ్యన అందరూ ఏసీ రూముల్లో ఉండి సాఫ్ట్వేర్ ఉద్యోగులు ఎక్కువగా ఉన్నారు. అలాంటి వాళ్ళకి చాలామంది సంతానం జాప్యం జరుగుతుంది. అసలు సంతానం ఎందుకు జాప్యం జరుగుతుంది, అసలు ఏంటి, what is what అన్న వివరాలు మీకు తెలియలేని గురించి మాత్రమే చేస్తున్నా.
కాబట్టి ఈ విషయాల్ని సహృదయంతో అర్థం చేసుకోండి. అర్థం చేసుకుంటారని ఆశిస్తూ సెలవు తీసుకుంటున్నాను. సర్వే జనా సుఖినో భవంతు, లోక సమస్త సుఖినో భవంతు. జై గురుదత్త. అరుణాచల శివ అరుణాచల శివ అరుణాచల శివ అరుణాచల అరుణాచల శివ అరుణాచల శివ అరుణాచల శివ అరుణాచల.